ఓ సాధారణ వ్యక్తి ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా, షాప్ పెట్టకుండా నెలకి 18 లక్షలు సంపాదిస్తూ లగ్జరీ కార్ జాగ్వార్ కార్ లో తిరుగుతున్నారు. ఎలా సాధ్యం అనుకుంటున్నారా? రోజు మనం వాడే పేస్ట్, సబ్బు, వంట నూనె ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ వేరే వేరే బ్రాండ్స్ వాడకుండా మన ఇండియా కంపెనీ వెస్టేజ్ బ్రాండ్స్ వాడుకుంటూ అడ్వర్టైజ్మెంట్ చేశారు. అంతే. మీరు రోజు చూసే యాడ్స్, మీరు వాడే ప్రొడక్ట్స్
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా? Colgate active salt.
కొత్త ఏరియల్ కంప్లీట్ సూపర్ వాసన.
బ్రాండ్స్ కంపెనీలు వీళ్ళకి కోట్ల రూపాయలు ఇచ్చేస్తూ ఉంటారు. మన ఇండియా వెస్టేజ్ కంపెనీల ప్రొడక్ట్స్ మీరు వాడుకుంటే డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే ఇస్తుంది. మధ్యవర్తులు ఉండరు కాబట్టి మీరే కస్టమర్ ని క్రియేట్ చేసుకోండి. అడ్వర్టైజ్మెంట్లకి మేము కోట్ల రూపాయలు ఖర్చు పెడతాము, ఆ డబ్బులు మీకే ఇస్తాము అంటుంది మన వెస్టేజ్ కంపెనీ. ఇంత మంచి నేచురల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీరు కూడా వాడుకుంటూ అడ్వర్టైజ్మెంట్ చేసి డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటే నాకు ఫోన్ చేయండి. నేను మీకు ఐడి ఫ్రీగా ఇస్తాను. బిజినెస్ ట్రైనింగ్ కూడా మీకు ఫ్రీగా నేర్పిస్తాను.